మే ఇరవై మూడవ తేదీ వైశాఖ పౌర్ణమి గురువారంతో కలిసి వచ్చింది ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది ఈ రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా గోమాతకు ఈ ఒక్కటే తినిపిస్తే చాలు కటిక పేదవాడైనా ధనవంతుడు అవుతాడు కష్టాలు తొలగిపోతాయి తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది మరి ఎంతో శక్తివంతమైన వైశాఖ పూర్ణిమ రోజు గోమాతకు ఏం తినిపించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం హిందువులకు ఆవు ఆరాధ్య దైవం ఆవులో సకల దేవతలు కొలువై ఉంటారని పురాణాలు చెబుతున్నాయి అందుకే గోమాతకు ఒక్క ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసిన ఫలితం దక్కుతుంది అంటారు ఎంతో పవిత్రమైన గోవుకు మూడు పేర్లు ఉన్నాయి మొదటిది కామధేనువు రెండవది సురభి మూడవది నందిని గోవు యొక్క పేర్ల గురించి వ్యాస భారతంలో అరణ్య పర్వంలో చెప్పబడింది కాళిదాస గోవు గురించి ఆ రోజుల్లో జరిగిన ఒక యథార్థ సంఘటన్ని వివరించడం జరిగింది ఒక బ్రాహ్మణుడి ఇంటికి ఒక స్వాములవారు అతిథిగా వచ్చారు ఆ బ్రాహ్మణుడికి ఎంతో సంపద ఉంది కానీ సంతానం లేదు ఆ దంపతులు ఆ దిగులతో నిత్యమో బాధపడేవారు అప్పుడు వారింటికి వచ్చిన స్వామీజీకి దంపతులిద్దరూ అతిథి సత్కారాలు చేసి సేవించారు ఆ గ్రామంలో ప్రతి ఒక్కరూ ఆయన్ని దర్శించుకున్నారు స్వామీజీ మర్నాడు ఉదయమే వేరొక చోటుకు వెళ్లాలని నిర్ణయించుకుని బయలుదేరాడు భోజనం చేసి వెళ్లమని ఆ దంపతులు పలకగా భోజనం చేసి వెళ్తూ వారిని సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించాడు స్వామీజీ ఆ విధంగా దీవించినందుకు ఆ బ్రాహ్మణ దంపతులు ఎంతగానో సంతోషించారు నిత్యము గోవుకు సేవ చేయమని చెప్పి స్వామీజీ వెళ్ళిపోయాడు ఆ రోజు నుంచి ఆ బ్రాహ్మణ దంపతులు గోసేవ చేయడం ప్రారంభించారు ఆవు కాళ్ళు కడిగి మీద నీళ్లు చిమ్ముకునేవారు గోసాల్లో దీపం పెట్టి ఆవుకు మంచి వసతి ఏర్పాటు చేసి నిత్యం గోసాలను శుభ్రం చేసి ఏలోటు లేకుండా చేసేవారు కొద్ది రోజుల్లోనే ఆవు దూడ పుష్టిగా తయారయ్యాయి అలా కొన్ని రోజుల్లోనే ఆ ఇల్లాలు గర్భం ధరించింది ఆమెకు పుత్రుడు జన్మించాడు ఇదంతా స్వామీజీ యొక్క ఆశీర్వాద ఫలమే అని భావించారు అప్పట్నుంచి ఆ గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా గోవుకు సేవ చేయడం ప్రారంభించారు కాబట్టి అంత పవిత్రమైనది మహిమాన్వితమైనది గోమాత మానవుల యొక్క సమస్త కోరికలు తీర్చేది గోమాత సకల దేవతా స్వరూపం గోమాత కాబట్టి ఎంతో విశేషమైన వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు ఎటువంటి ఆహారం తినిపిస్తే మనకు ఎటువంటి సమస్యలు దూరమవుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం వైశాఖ మాసానికి వేదశాస్త్ర రీత్యా మాధవ మాసము అనే పేరు ఋతురాజైన మాసాలలో ఇది రెండవ నెల దైవశక్తి పరంగాను ఎంతో ముఖ్యమైనదని ధార్మిక గ్రంథాలు చెప్తున్నాయి స్నాన దాన జప హోమాదులకు సమప్రాధాన్యం కలిగిన ఈ మాసమంతా ఎంతో మహిమాన్వితమైనది ప్రత్యేకించి ఈ మాసంలో పూర్ణిమకు ఒక వైశిష్టం ఉంది మాసశక్తి అంతా ఈ పూర్ణిమలో కేంద్రీకృతమై ఉంటుంది ఇది ఎంతో మహిమాన్వితమైనదని పురాణాలు చెబుతున్నాయి మాసమంతా సాధన చేయలేని వారు ఈ రోజైనా అంటే వైశాఖ పూర్ణిమ రోజైనా నిమబద్ధంగా చేసే సాధనలు శీఘ్రంగానూ పూర్ణంగానూ ఫలితాన్ని ఇస్తాయని అందుకే దీనికి మహావైశాఖి అని శాస్త్ర వ్యవహారమని పురాణాలు చెబుతున్నాయి ఈ రోజు చేసే దానానికి విశేష ప్రాధాన్యత ఉంది గ్రహదోషాలు తొలగించుకోవడానికి అరిష్టాలు నివారించడానికి జలదానం వస్త్రదానం చెయ్యాలని మన పెద్దల మాట బాటసారులకు జలం శీతల పానీయాలు సమర్పించిన వారికి తాపహరణం కలుగుతుందని పురాణ వచనం వసంత పూర్ణిమలో వైశాఖి రెండవది కనుక దానికి మరింత ప్రత్యేకత ఉంది మహాత్ముల వసంతం వలె లోకహితం కోసం సంచరిస్తూ ఉంటారని వివేక చూడామణిలో ఆదిశంకరులు తెలియచేశారు వసంతం చిగురింతలతో పూరతో పళ్ళతో వనాలకు పచ్చితరాన్ని సౌఫల్యాన్ని ప్రసాదిస్తుంది ప్రాణులకు మేలు కలిగిస్తుంది తానేమీ ఆశించదు అదేవిధంగా మహాత్ములు కూడా తమ జ్ఞానంతో స్వార్థరహితమైన సహాయంతో అనుగ్రహంతో లోకానికి మేలు కలిగించడానికే సంచరిస్తారు ఈ వైశాఖ పూర్ణిమకే జ్ఞాన పూర్ణిమ అని సృష్టమవుతుంది మందర పర్వతానికి ఆధార శక్తి స్వరూపంగా ఉపాసించే ఆదికూర్మం అవతరించిన పుణ్యతిథి మంగళకరమైన గౌరీదేవిని ఆరాధించే పూర్ణిమ ఇది ఈ వైశాఖ పూర్ణిమ రోజున బుద్ధ పూర్ణిమను కూడా పిలుస్తారు ఈరోజు ఆధ్యాత్మిక సాధనలో చేయడం ద్వారా అధిక ఫలితాలు పొందవచ్చని చెప్తూ ఉంటారు ఈ రోజున గౌతమ బుద్ధుడు జన్మించాడని అలాగే ఇదే రోజున జ్ఞానోదయం కలిగిందని చెప్తూ ఉంటారు బుద్ధుడు భూమండల ప్రభువైన కుమారులు పరమగురువుల పరంపర మధ్య వారధిగా ఉంటాడని అందువల్లే వైశాఖ పూర్ణిమ బుద్ధ పూర్ణిమగా ప్రసిద్ధి చెందిందని భూమండల ప్రభు ఆవాసమైన ఉత్తర హిమాలయాల్లో నెలకొని ఉన్న సంబల కేంద్రం ప్రేరణ వస్తుందని దశావతారమైన కల్కి సంబల గ్రామం నుంచి అవతరిస్తాడని భాగవత పురాణంలో ఉంది ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు శ్రీ మహావిష్ణువును ఈ రోజు తులసి దళాలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి రోజు ఉదయం లేవగానే తల స్నానం చేసి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తే కలిగే పుణ్యం అనంతం మనం ఏ విధంగా అయితే కార్తీక మాసంలో కార్తీక పురాణం చదువుతామో వింటామో అలాగే వైశాఖ మాసంలో వైశాఖ పురాణం చదవడం వినడం మరీ ముఖ్యంగా ఈ పురాణం చదవడం వినడం వల్ల విశేష ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి వైశాఖ పురాణం విన్నా చాలు అటువంటి వారి పాపాలన్నీ నశించి అనంతపుణ్యం లభిస్తుంది అదేవిధంగా ఈరోజు ఎవరికైనా గొడుగును విసునే కర్రను పాదరక్షలను నీటితో నిండిన కుండను దానం చేస్తే వారి పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది వైశాఖ పూర్ణిమ మహాశక్తివంతమైన రోజు కాబట్టి ఈ రోజు చంద్రుణ్ణి ఆరాధించడం చంద్రుడికి నివేదన చేయడం వల్ల ఇంట్లో గొడవలు తగ్గిపోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఈ రోజు చంద్రుణ్ణి పూజించడం వల్ల ఇంట్లో జ్యేష్ఠాదేవి బయటకు వెళ్లిపోతుంది ధనం నిలుస్తుంది అప్పుల బాధలు తొలగిపోతాయి రుణ విముక్తి కలుగుతుంది ఈ రోజు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఈ రోజు లక్ష్మీదేవి ముందు దీపం పెట్టి చక్కెర పొంగలిని నైవేద్యంగా పెడితే అటువంటి వారి కోరికలు త్వరగా నెరవేరతాయి ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో అలాంటి వారి ఇంట్లో జ్యేష్ఠాదేవి బయటకు వెళ్లిపోయి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది ఈరోజు తులసి మొక్కను రావి చెట్టులో పూజిస్తే సంవత్సరం మొత్తం విశేష ఫలితాలు కలుగుతాయి ఈరోజు తులసి కోట ముందు ఆడవారు గులాబీ పువ్వులను ఉంచి తొమ్మిది వత్తులు విడివిడిగా వేసి అవునేతితో దీపాన్ని వెలిగించండి ఎందుకంటే తులసిమాతకు తొమ్మిది దీపం దీపమంటే చాలా ఇష్టం ఈ రావి చెట్టును పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి ఈ రోజు రావి చెట్టుకు రంగు దారం కాని పసుపు రంగు దారం కాని ఒక ఎనిమిది సార్లు చుట్టి రావిచెట్టు మొదట్లో నీరు పోసి పసుపు కుంకుమ చల్లి రావి చెట్టుకు ఎంది ప్రదక్షిణలు చేస్తే సంవత్సరం మొత్తం మీకు మంచి జరుగుతుంది ఇటువంటి శక్తివంతమైన రోజు ఏమీ చేయలేని వారు లక్ష్మీ లక్ష్మీనారాయణకు ఒక తులసి దళం సమర్పించినా చాలు సంవత్సరం మొత్తం విశేష ఫలితాలు కలుగుతాయి ఆదాయం పెరుగుతుంది ధనాదాయం పెరుగుతుంది ఈరోజు బెల్లం సొంటిని దానం చేస్తే సకల పాపాలు తొలగి పుణ్యఫలం లభిస్తుంది ఈ రోజు మంచినీటిని విసినకరను దానం చేస్తే ఈ భూమి మీద ఉన్న సమస్త తీర్థాలు నదుల్లో స్నానం చేసిన ఫలితంతో పాటు తీర్థయాత్రలు సేవించినా ఫలితం దక్కుతుంది ఎంతో శక్తివంతమైన ఈరోజు మామిడి పండును దానంగా ఇస్తే మీ ఇంట్లో చనిపోయిన పితృదేవతలు పుణ్యలోకాలు చేరుకుంటారు అంతేకాదు ఇలా చేస్తే దోషాలు పితృశాపాలు తొలగిపోతాయి అంతేకాదు ఈరోజు బెల్లం ముక్కను దానంగా ఇవ్వడం వల్ల మీరు జీవితంలో తెలిసి తెలియక చేసిన సర్వ పాపాలు తొలగిపోతాయి ఇక ఎంతో శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి రోజు గోవకు ఇది తినిపిస్తే చాలు ఐశ్వర్యవంతులు అవుతారు నిరుద్యోగులకు ఉద్యోగం రావాలి అంటే పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించాలి అంటే మంచి జ్ఞాపక శక్తి కలిగి చదువుల్లో రాణించాలి అంటే ఈ రోజు గోమాతకు నానబెట్టిన పెసర్లు తినిపించండి అదేవిధంగా ఇంట్లో దరిద్రం తాండవిస్తూ ఉంటే దరిద్రం పోయి సంపద కలగాలి అంటే ఈరోజు గోమాతకు తోటకూర బెల్లాన్ని ఆహారంగా పెట్టండి మీరు చేపట్టే వృత్తిలో నిలకడ కలగాలి అంటే ఈరోజు నానబెట్టిన ఉలవలను గోవుకు ఆహారంగా తినిపించండి ఇంట్లో కుటుంబ కలహాలు అధికంగా ఉంటే నానబెట్టిన పచ్చి శనగలను గోవుకు ఆహారంగా పెట్టండి ఇక వివాహం జరగడంలో ఆలస్యం అవుతూ ఉంటే ఆటంకాలు ఎదురవుతూ ఉంటే గోమాతకు నానబెట్టిన గోధుమలను ఆహారంగా తినిపించండి ఇక ఈ రోజు అఖండ ఐశ్వర్యం కలగాలి అనుకునేవారు నానబెట్టిన అలసందలను గోమాతకు ఆహారంగా తినిపించండి ఎంతో విశేషమైన ఈ మహా వైశాఖి అంటే వైశాఖ పౌర్ణమి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే జన్మ దరిద్రం తొలగిపోతుంది సకల దోషాలు తొలగి మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది వ్యాధులన్నీ నయమైపోతాయి నరదృష్టి నరఘోష తొలగిపోతాయి మరి ఎంతో విశేషమైన ఈరోజు స్నానం చేసే నీటిలో ఏమి వేసుకుని స్నానం చేయాలి అంటే అదే కొంచెం పసుపు లేదా కళ్ళు ఉప్పు ఈరోజు స్నానం చేసే నీటిలో పసుపు కానీ కళ్ళు ఉప్పు కానీ వేసుకుని స్నానం చేయండి ఇలా చేయడం వల్ల అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి వైశాఖ పౌర్ణమి రోజు మహావిష్ణువును ఆరాధించి పూజించడంతో పాటు సంపద్ గౌరీ వ్రతాన్ని ఆచరించడం విశేషం ఈ వ్రతాన్ని స్త్రీలు ఆచరిస్తారు సంపదలు కలగాలి అనే కోరికతో ప్రతి మహిళ పసుపుతో గౌరీదేవిని చేసి పూజించి ఆ పసుపు గౌరీదేవిని ముత్తైదుకు వాయనం ఇవ్వడం ఈ వ్రతం విశేషం అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం గౌరీదేవిని పూజించడం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయడం అన్నమాచారుల వారిని బుద్ధుడిని కూర్మావతారంలో ఉన్న మహావిష్ణువుని పూజించడం విశేషం కాబట్టి ఎంతో విశేషమైన వైశాఖ పౌర్ణమి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ శ్రీమన్నారాయణి అనుగ్రహాన్ని పొందండి ఓం నమో నారాయణాయ ఓం నమ మహాలక్ష్మీయే నమ